Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ఆగస్ట్ ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది కదండి. అంటే ఈ రోజు నుంచే శ్రావణ మాసం కదా. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించవలసిన వ్రతాల్లో మొదటిది మంగళ గౌరీ వ్రతం. శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళ గౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళ గౌరీని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవి మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది, కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. మనం నిండు నూరేళ్లు కూడా సౌభాగ్యంతో ఉండాలని ఆ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మంగళవారం రోజున పూజించాలి. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. మంగళగౌరి వ్రతం చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పూజ చేసుకోవాలి. గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గడప దగ్గర రెండు పువ్వులు పెట్టి రెండు అగరవత్తులను వెలిగించి వీలైతే గడప దగ్గర దీపారాధన చేసి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తోర మామిడి తోరణం కూడా గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీరు పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు అండి. మీరు పూజ చేసినప్పుడు చక్కగా చీర కట్టుకొని, తల్లో పువ్వు పెట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, మెడకి గంధం పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, నుదుటిని బొట్టు పెట్టుకొని చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈ పూజను పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకున్నారో అక్కడ తడిక్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటను తీసుకొని ఆ పీటని శుభ్రంగా కడిగి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోవాలి. మీ దగ్గర శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో ఉంటే పెట్టుకోండి, లేదంటే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అందరి ఇంట్లో శివపార్వతులు ఉన్న ఫోటో ఉంటుంది కదండి, శివపార్వతులు ఉన్న కలిసి ఉన్న ఫోటో అయితే పెట్టుకోండి. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత పువ్వులను సమర్పించాలి. శివయ్యకి మారేడు దళాల మాల వేసిన చాలా మంచిది, మారేడు దళాలు సమర్పించిన చాలా మంచిది, లేదంటే పువ్వుల మాలైనా సమర్పించవచ్చు. పూజలో గోమాత విగ్రహాన్ని పెట్టుకోండి, చాలా మంచిది. గోమాత అంటే ముక్కోటి దేవతల స్వరూపం కాబట్టి ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. గోమాత కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. స్వామి అమ్మవార్ల ఫోటో నిలుపుకోవడానికి బియ్యం పోసాం కదండి, ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోవాలి.
మీ దగ్గర గౌరీదేవి అమ్మవారి రూపుంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఒక పసుపు ముద్దనే అమ్మవారి స్వరూపంగా భావించి ఆ పసుపు ముద్ద దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు అండి. అంటే పసుపు ముద్దతో ముందు బొట్టు పెడితే వినాయకుడు అని అర్థం, పైన బొట్టు పెడితే గౌరీదేవి అని అర్థం. గౌరీదేవిని ఎలా తయారు చేసుకోవాలంటే పూ పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం మీద రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుకి గంధ కుంకుమ బొట్లు పెట్టి గౌరీదేవి అమ్మవారిని ఉంచాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కదండి. వినాయక స్వామికి ముందుగా గంధ కుంకుమ బొట్లు పెట్టాలి. ఒక ప్లేట్లో కానీ లేదా ఆకు మీద కానీ వినాయక స్వామి విగ్రహం కానీ లేదా పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. స్వామివారి దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపాన్ని ఎప్పుడూ కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఓం గం గణపతి నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు అండి. స్వామివారి దగ్గర బెల్లం ముక్క కానీ ఏదైనా పండు కానీ స్వీట్ కానీ ప్రసాదంగా పెట్టి ధూపం చూపించి తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత శివయ్య దగ్గర, పార్వతీదేవి దగ్గర పూజ చేసుకోవాలి. గోమాత దగ్గర కూడా ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి దగ్గర పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి ఐదు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. తర్వాత ఐదు పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. లేదంటే రెండు ఒత్తులను వేసైనా వెలిగించుకోవచ్చు. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. మంగళ గౌరీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ, అంటే పార్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ, శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారికి అమ్మవారికి ఇద్దరికీ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. లేదంటే పసుపు కొమ్ములతో కూడా పూజ చేయొచ్చు. మంగళ గౌరీ వ్రతంలో ముఖ్యంగా పసుపు కొమ్ము సమర్పించాలండి. నేను స్వామి అమ్మవార్ల పూజనైతే లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో చేసుకున్నానండి. నేను కూడా ఇంతవరకు మంగళగౌరి వ్రతాన్ని ఎప్పుడూ చేయలేదు. ఈసారి చేద్దాం అనుకుంటున్నానండి. నాకు నేను ప్రాసెస్ తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర గౌరీదేవి అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదంటే పసుపు ముద్దనే గౌరీదేవిలాగా భావించి పూజ చేసుకోండి. తర్వాత అమ్మవారి దగ్గర ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత మంచిది. అమ్మవారికి ప్రసాదంగా అరటిపళ్ళు, పచ్చి శనగలు, పరమాన్నం తప్పనిసరిగా నివేదించాలి. పూజలో తప్పనిసరిగా ఒక రాగి గ్లాసులో వాటర్ అయితే పెట్టుకోండి.
గౌరీదేవి అమ్మవారికి పసుపు కొమ్ములతో మాల వేయండి, చాలా మంచిది. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోండి. పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నూట ఎనిమిది పసుపు కొమ్ములతో పూజ చేసుకోవచ్చు. గౌరీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిది. తర్వాత అమ్మవారి దగ్గర రెండు రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. అమ్మవారికి ప్రసాదంగా పరమాన్నం కానీ పచ్చిశనగలు కానీ అరటిపళ్ళు కానీ పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. గౌరీదేవి వ్రతం చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం అందించండి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళ గౌరీ వ్రతం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. పూర్వం ఈ మంగళగౌరి వ్రతాన్ని సావిత్రి సావిత్రీదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారంట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయినాన్ని అమ్మకిస్తే చాలా మంచిది. అమ్మ అందుబాటులో లేకపోతే అత్తమ్మకు కానీ ఇవ్వచ్చు. ముత్తైదులకు వాయనం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. అంటే ఈ రోజున బా బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదే పడుకోవాలి. ఈ వ్రతానికి ఐదు ముత్తైదు ఐదుగురు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేసుకునేప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకి బొట్టు పెట్టొచ్చు, కానీ ముత్తైదువుల చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. అంటే కాళ్ళకు పసుపు రాసి నుదుటిన బొట్టు పెట్టి గంధం పెట్టి వాయనం ఇవ్వచ్చు. అలానే జాకెట్ ముక్క కూడా పెట్టొచ్చు, గాజులు కూడా ఇవ్వచ్చు. కానీ పసుపు ప్యాకెట్, కుంకుమ ప్యాకెట్ ఉంటాయి కదా, అవి మాత్రం ఇవ్వకూడదు. మీరు వాయనం ఇచ్చేటప్పుడు వాయనంలో పువ్వులు, అరటిపళ్ళు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అలాగే పచ్చిశనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళ గౌరీ వ్రత కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన ఈ వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత మంగళ గౌరీదేవి వ్రతాన్ని వినడం కానీ చదువుకోవడం కానీ చేయాలి. మంగళ గౌరీ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. నేను కూడా ఎప్పుడూ చేసుకోలేదు, ఈసారి అందరూ చేసుకోండి, చాలా మంచిదండి. మంగళ గౌరీ వ్రతం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకున్నానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.